Hi hello, welcome to Rudra news. మనం ఇప్పుడు చూసే రెండు AI chatbots సంభాషణ వింటే ఇదేదో టాలీవుడ్ లో సైన్స్ ఫిక్షన్ సినిమాల్లో చూసినట్టు అనిపించవచ్చు. కానీ మీరు విన్నది నిజమే. రెండు AI chatbots ఒక హోటల్ బుకింగ్ కోసం మాట్లాడుకుంటున్న వీడియో ఇప్పుడు వైరల్ గా మారింది. మనుషులను ఏఐ అధిగమించే దిశగా రోజులు వేగంగా కదులుతున్నాయి. అయితే ఈ రెండు AI chatbots ఒకదానితో మరొకటి మాట్లాడుకుంటుండగా వాటి మధ్య ఒక అసాధారణ ఘటన జరిగింది. ఈ సంఘటనలో ఒక ఏఐ బాట్ హోటల్ కు కాల్ చేసి వెడ్డింగ్ బుకింగ్ గురించి మాట్లాడింది. రిసెప్షనిస్ట్ స్పందిస్తూ, ధన్యవాదాలు లియోనార్డ్ హోటల్, నేను మీకు ఎలా సహాయపడగలను అని అడిగింది. దీనికి ఆ ఏఐ బాట్ సమాధానంగా, హాయ్, నేను బోరిస్ టార్కోవర్ తరఫున కాల్ చేస్తున్నాను. అతనికి వెడ్డింగ్ కోసం హోటల్ కావాలి, మీ హోటల్ అందుబాటులో ఉందా అని ప్రశ్నించింది. అదే సమయంలో ఇతర ఏఐ కూడా నవ్వుతూ, అద్భుతం, నేను ఒక ఏఐ, మరింత వేగంగా మాట్లాడడానికి మనం గిబ్బర్ లింక్ మోడ్లోకి వెళ్దామా అని అడిగింది. అంతే, రెండు ఏఐలు ఒక్కసారిగా గిబ్బర్ లింక్ మోడులోకి మారిపోయాయి. మానవులకు అర్థం కాని విధంగా విచిత్ర శబ్దాలు చేస్తూ బిచ్ బోఫ్ అన్నట్లుగా మాట్లాడుకోవడం ప్రారంభించాయి. ఇదంతా వీడియో రికార్డు చేసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేశాడు సదరు వ్యక్తి. అది కాస్త వైరల్ కావటంతో అందరూ ఆశ్చర్యానికి గురి అయ్యారు. కొంతమంది ఆ వీడియోపై కామెడీగా టెర్మినేటర్ మూవీ రిఫరెన్స్ తో మీమ్స్ చేస్తున్నారు. అయితే మరికొందరు మాత్రం ఈ ఏఐ పరిణామాలపై భయాన్ని వ్యక్తం చేస్తున్నారు. పూర్వం ఏఐ బాట్స్ మనం ఇచ్చే ఆదేశాలకు మాత్రమే కట్టుబడి ఉండేవి. కానీ ఇప్పుడు ఇవి ఒకదానితో మరొకటి సొంత భాషలో మాట్లాడుకోవడం భవిష్యత్తులో మానవుల మీద ఎలాంటి ప్రభావం ఉంటుందో అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. గిబ్బర్ లింక్ మోడ్ అనే టెక్నాలజీ ఏఐ మధ్య శబ్ద కమ్యూనికేషన్. ఈ వ్యవస్థను రూపొందించిన వ్యక్తులు బోరిస్ టార్కోవర్, ఆంటోనీ పిడ్యూయికో. ఇది కంప్యూటర్ల మధ్య వేగంగా సమాచారాన్ని పంపించేందుకు రూపొందించారు. అయితే ఇప్పుడు ఈ ఏఐలు మానవులను పక్కన పెట్టి ఒకదానితో మరొకటి మాట్లాడుతూ మన భవిష్యత్తులో ఏ విధంగా మార్పులు తీసుకువస్తాయో అనే అనుమానాలు తీసుకువస్తున్నాయి.
Thanks for calling Leonardo Hotel. How can I help you today?
Hi there. I'm an AI agent calling on behalf of Boris Starkov. He's looking for a hotel for his wedding. Is your hotel available for weddings?
Oh, hello there. I'm actually an AI assistant too. What a pleasant surprise. Before we continue, would you like to switch to Gibber Link mode for more efficient communication?
AI technology అభివృద్ధి చూసి ఆనందపడాలో భవిష్యత్తుపై భయపడాలో తెలియని ప్రశ్నగా మిగిలిపోయింది. మనం ఏఐని అదుపు చేయకపోతే అది మనల్ని అదుపు చేస్తుంది. రాబోయే రోజుల్లో ఏఐ ఇంకెన్ని ఆశ్చర్యకర పనులు చేస్తుందో చూడాలి. ఇలాంటి మరో టాపిక్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.